భానుమతి అయితే కౌశికిని చంపడానికి ప్లాన్ వేస్తూ ఉంటుంది. కౌశికి నొప్పులతో అలా కింద పడిపోయి బాధపడిపోతూ ఉంటుంది కదా. ఇంకా జగదాత్రి అయితే కేదార్కి అంబులెన్స్ తీసుకురమ్మని చెప్తుంది. ఇంకా అంబులెన్స్ కోసం కేదార్ పరుగున వెళ్తాడు. ఇంతలో ఇంకా నిషి అలాగే యువరాజ్ ఇంకా భానుమతి బయట నుంచొని ప్లాన్ వేస్తూ ఉంటారు. ఇంకా భానుమతి అంటూ ఉంటుంది, ఎలాగైనా సరే ఆ అమ్మిని చంపేయాలి, చంపేస్తే కానీ మనకి ఈ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడము, అలాగే మనకి ఆస్తి అంత దక్కాలంటే ఖచ్చితంగా అమ్మి చచ్చిపోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో యువరాజ్ అయితే, అమ్మ మనం ఎదగకపోవడానికి అక్క చావుకి ఎందుకు సంబంధం పెడుతున్నావు, అక్కని ఎందుకు చంపాలనుకుంటున్నావు అని అని అంటాడు. అన్నాక నిషి, నీకేం జరిగిందో మర్చిపోయావా, గతం గుర్తు చేసుకో, అయినా అక్క మీద ఎప్పుడు లేనిది ఇప్పుడెందుకు నీకు ఇంత సింపతి వస్తుంది అని చెప్పేసి నిషి అయితే అంటుంది. ఏమో మీరేమైనా చెప్పండి, కానీ అక్కని చంపడం మాత్రం నా వల్ల కాదు అని చెప్పేసి ఇంకా యువరాజ్ అయితే అంటాడు. అయినా ఇంకా భానుమతి అనుకుంటూ ఉంటుంది, అమ్మ నువ్వు ఇలాగే చె వీడు ఇలాగే చెప్తాడు, నువ్వు నిషి నువ్వు కాల్ చేయి, రంగకి కాల్ చేసి రమ్మను అని చెప్పేసి ఇంకా భానుమతి అయితే అంటుంది. అన్నాక ఇంకా రంగకి కాల్ చేసి నిషి అయితే పిలుస్తుంది. ఇంతలో ఇంకా కేదార్ అయితే అంబులెన్స్ తీసుకొని వస్తాడు. అంబులెన్స్లో ఎక్కిద్దామని ఇంకా స్ట్రెచ్చర్ తీసుకొని కౌశికి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళేసరికి ఇంకా నిషి అయితే రంగకి చెప్పి అంబులెన్స్ బ్రేక్స్ అయితే ఫెయిల్ చేస్తుంది. చేసేసి ఇంకా ఏమీ తెలియనట్టు ఇంకా రంగనైతే వెళ్ళిపోమని చెప్తుంది. ఇంతలో ఇంకా అంబులెన్స్ దగ్గరికి కౌశికిని ఎత్తుకొని ఇంకా కేదార్ అయితే అంబులెన్స్లోకి ఎక్కిస్తాడు. ఎక్కించాక అప్పుడే సుధాకర్ నేను ఎక్కుతాను అంబులెన్స్లో అని చెప్తాడు. ఒక్కసారిగా ఇంకా భానుమతికి టెన్షన్ అవుతుంది. వద్దండి మనం కార్లో వెళ్దాం, కావాలంటే కౌశికిని వెళ్దాం, కౌశికిని పంపిద్దాం, కానీ మీరెందుకు అని చెప్పేసి అంటుంది. అన్నాక నేను వెళ్తాను వదినతో అని చెప్పేసి జగదాత్రి అయితే అంటుంది. అన్నాక అమ్మయ్య ఇది కూడా పోతే అక్కడ పీడ పైన పీడ పోతుంది అని చెప్పేసి నిషి అయితే అనుకుంటుంది. ఇంకా కౌశికి జగదాత్రి ఇద్దరు ఇంకా అందులోకి అంబులెన్స్లకు అయితే ఎక్కుతారు. ఇంతలో ఇంకా కేదార్ అయితే నేను బైక్ మీద అంబులెన్స్ని ఫాలో అవుతాను, ఇంకా మీరైతే అంబులెన్స్లోకి వెళ్ళి పదండి అని చెప్పేసి కేదార్ అయితే అంటాడు. ఇంకా అంబులెన్స్ స్టార్ట్ అవుతుంది. అప్పుడే ఇంకా నిషి వాళ్ళైతే హ్యాపీగా ఫీల్ అయ్యి ఇంకా కార్లో ఎక్కి ఏమీ తెలియనట్టు కార్లో ఎక్కి కూర్చుంటారు. ఇంకా అంబులెన్స్ వెళ్తూ ఉంటుంది. వెనకాలే నిషి వాళ్ళు అలాగే సుధాకర్ కలిసి యువరాజ్ కలిసి ఇంకా అందులో కార్లో కూర్చొని వెళ్తూ ఉంటారు. ఇంతలో ఇంకా కా అలా అంబులెన్స్ మూవ్ అవుతూ ఉంటుంది. మీకేం కాదు వదిన, ఇంకొద్దిసేపట్లో హాస్పిటల్ వచ్చేస్తుంది అని చెప్పేసి జగదాత్రి అయితే కేద కౌశికిని మోటివేట్ చేస్తూ ఉంటుంది. ఇంతలో ఇంకా అంబులెన్స్ డ్రైవర్కి అయితే బ్రేకులు ఫెయిల్ అయిన సంగతి ఇంకా తనకైతే అర్థమవుతుంది. మేడం నేను ఇంకా స్పీడ్గా వెళ్తూ ఉంటాడు, ఏమైంది ఇంత స్పీడ్గా వెళ్తున్నావు ఏంటి అని చెప్పేసి జగదాత్రి అయితే అడుగుతుంది. ఇంతలో ఇంకా అంబులెన్స్ డ్రైవర్ అయితే చెప్తాడు, మేడం బ్రేక్స్ ఫెయిల్ అయ్యాయి మేడం అని చెప్పేసి అంటాడు. ఇంకా జగదాత్రి ఫుల్గా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అయ్యో ఈ టైంలో ఇలా జరుగుతుంది ఏంటి అని చెప్పేసి తను టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంతలో ఇంకా నర్స్ అలా కంగారు పడిపోతూ కౌశికిని చూస్తూ ఉంటుంది. ఏమైంది నర్స్, మీకేమైంది అని చెప్పేసి జగదాత్రి అయితే అడుగుతుంది. ఇంతలో బిడ్డ అడ్డం తిరిగింది మేడం, పది నిమిషంలో పది నిమిషాలలో మనం ఖచ్చితంగా హాస్పిటల్కి వెళ్ళాలి, లేకపోతే తల్లికి బిడ్డకి ఇద్దరికి ప్రమాదం అని చెప్పేసి ఇంకా అన్ అనడంతో ఒక్కసారిగా జగదాత్రి షాక్ అయ్యి ఏం చేయాలో అర్థం కాదు. ఇంకా కేదార్కి అయితే కాల్ చేస్తుంది. కేదార్కి ఈ విషయం అంతా చెప్పడంతో ఇంకా కేదార్ అక్క ఎలా ఉంది ఇప్పుడు అని చెప్తే, ఇప్పుడైతే పర్లేదు, కానీ అంబులెన్స్కి ఏది అడ్డు రాకుండా చూసుకో, అలాగే పోలీస్ వాళ్ళకి కాల్ చేసి అంబులెన్స్ని ఎలా ఆపాలో కూడా చెప్పు అని చెప్తే సరే నేను చూసుకుంటాను అని చెప్పేసి కేదార్ అయితే చెప్తాడు. చెప్పాక ఇంకా సుధాకర్ అయ్యో జగదాత్రితో మాట్లాడుతున్నాడా ఏంటి అని చెప్పేసి సుధాకర్ కూడా కేదార్కి కాల్ చేశాక జరిగిందంతా చెప్పడంతో వెనకాల నుంచి నిషి భానుమతి ఇద్దరు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఒకే దెబ్బకి రెండు పిట్టలు, ఇంకా బిడ్డే తల్లిని చంపేస్తుంది అని చెప్పేసి నిషి నవ్వుకుంటూ ఉంటుంది. ఇంతలో భానుమతి ఇంకా రంగాకి కాల్ చేస్తుంది. చేసి నువ్వు అంబులెన్స్కి ఏది అడ్డు రాకుండా చూసుకో, ఏదైనా అడ్డు వస్తే ఖచ్చితంగా యాక్సిడెంట్ జరుగుతుంది కదా అని చెప్తే అర్థమైంది మేడం, వెహికల్కి అడ్డంగా ఏదైనా పెట్టాలి అంతే కదా అని చెప్పేసి రంగా అంటాడు. అంతే అంతే అని చెప్పేసి ఇంకా భానుమతి అయితే అంటుంది. ఇంకా వెహికల్స్ అయితే అంబులెన్స్కి అడ్డంగా పెట్టి గొడవ అవుతుంది అని చెప్పేసి క్రియేట్ చేస్తాడు. ఇంతలో పోలీస్ వాళ్ళు వచ్చి కార్లు తీయండి అని చెప్తే లేదు వీడే నాకు అడ్డంగా వచ్చాడు, నేను వీడి కారు తీసేదాకా నేను తీయను అని చెప్పేసి రెండు కార్లు అడ్డంగా పెట్టి అరే ఆగరా అని చెప్పేసి ఇంకా వాళ్ళిద్దరూ అలా పొదల్లోకి పారిపోతారు. అయ్యో కార్లు పెట్టి ఇలా పారిపోయారేంటి, ఇప్పుడు అంబులెన్స్ వస్తే ఏం చేయాలి అని చెప్పేసి ఇంకా పోలీస్ వాళ్ళు అయితే కంగారు పడిపోతూ ఉంటారు. ఇంతలో ఇంకా కేదార్కి అయితే కాల్ చేస్తారు. చేసి జరిగిందంతా చెప్తారు. ఇంకా కేదార్ ఏమి చేయలేక అలా చూస్తూ ఉంటాడు. అయ్యో ఇప్పుడు ఎలా అని చెప్పేసి అంబులెన్స్ కంటే ముందే కేదార్ అయితే వెళ్తాడు. వెళ్ళి ఇంకా కార్ దగ్గరికి వెళ్ళి అయ్యో ఇప్పుడు వీటిని ఎలా జరపాలి అని చెప్పేసి ఇంకా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో ఇంకా అంబులెన్స్ అయితే పది నిమిషాల్లో పదిహేను నిమిషాల్లో మనం హాస్పిటల్కి వెళ్ళకపోతే తల్లి బిడ్డకి ఇద్దరికి ప్రమాదం అని చెప్పేసి ఇంకా నర్స్ అయితే అంటుంది కదా. ఇంతలో ఇంకా డాక్టర్ అయితే కాల్ చేస్తుంది. చేసేసరికి జగదాత్రి ఏం చేశారు మేడం ఇంతసేపు నేను కాల్ చేశాను అంటే లేదు రౌండ్స్కి వెళ్ళాను, నిజ చెప్పు ఏంటి అని చెప్పేసి జగదాత్రిని అంటుంది. అదేం పర్లేదు మేడం, ఇప్పుడు మా వదినకి పెయిన్స్ వచ్చాయి, వాటర్ బ్రోక్ అయ్యింది, ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అని చెప్తే ఐదు నిమిషాల్లో డెలివరీ చేయాలి, లేదంటే తల్లికి బిడ్డకి ఇద్దరికి ప్రమాదం అని చెప్పేసి ఇంకా తను చెప్పడంతో ఇంకా జగదాత్రి అయితే అలా షాక్ అవుతుంది. ఇప్పుడు ఏం చేయాలి మేడం అంటే నేను వీడియో కాల్ చేస్తాను, నువ్వు డెలివరీ చేస్తాను మేడం అని చెప్పేసి అంటుంది. అన్నాక అదేంటి జగదాత్రి నీకు ఎక్స్పీరియన్స్ కూడా లేదు, బిడ్డ కూడా అడ్డం తిరిగింది, ఇప్పుడు ఏం చేస్తావు అంటే పర్లేదు మేడం ఇట్లా కా ఖాళీగా కూర్చొని చూస్తూ ఉండడం బాధపడడం కంటే నేను డెలివరీ చేస్తాను మేడం అని చెప్పి జగదాత్రి అనడంతో సరే వీడియో కాల్ చేయని చెప్తుంది. ఇంకా వీడియో కాల్ చేస్తే ఇంకా బిడ్డని ఇలా తిప్పు అని చెప్పేసి డాక్టర్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. జగదాత్రి అయితే ఇంకా డెలివరీకి ఇంకా తననైతే సిద్ధం చేస్తూ ఉంటుంది. ఇంతలో ఇంకా కేదార్ అలా కార్ దగ్గరికి వెళ్తాడు కదా, కింద వైర్ ఉంటుంది కట్ చేయండి, తొందరగా కట్ చేసి కార్లు జరపండి అని చెప్పేసి పోలీస్ వాళ్ళకి చెప్పడంతో కింద వైర్లు కట్ చేస్తూ ఉంటారు. ఇంతలో ఇంకా నిషి వాళ్ళైతే అలా ఇంకా వాళ్ళకి ఇంకా యాక్సిడెంట్ అవ్వలేదేంటి, ఖచ్చితంగా తల్లి బిడ్డ బతికే ఉన్నారా చచ్చిపోయారా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇంతలో ఇంకా జగదాత్రి అయితే డెలివరీ చేస్తుంది. మగపిల్లగాడైతే పుడతాడు. ఇంకా కౌశికి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉంటారు. ఇంకా జగదాత్రికి ఇంకా వాళ్ళ డాక్టర్ అయితే కృతజ్ఞతలు చెప్తుంది. ఇంతలో ఇంకా జగదాత్రి హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా వాళ్ళ మామయ్యకి కాల్ చేస్తుంది. చేసి ఇంకా స్పీకర్లో పెట్టండి మామయ్య గారు అని చెప్తుంది. ఇంకా అతను స్పీకర్లో పెట్టాక తల్లి బిడ్డ ఇద్దరు క్షేమం, మగపిల్లగాడు పుట్టాడు అని చెప్పేసరికి ఒక్కసారిగా నిషి ఇంకా భానుమతి ఫుల్గా షాక్ అవుతారు. ఇంకా యువరాజ్ అయితే హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇది ఇలా ఉండగా ఇంకా కేదార్ వాళ్ళ బండికి ఇంకా అంబులెన్స్ అడ్డుగా వస్తూ ఉంటుంది. ఇంతలో కేదార్ కార్ని అయితే గట్టిగా మూవ్ పుష్ చేస్తూ ఉంటాడు. ఇంతలో ఎపిసోడ్ అయితే ఎండ్ అవుతుంది. మరి రేపు ఏం జరగబోతుంది, అంబులెన్స్లో నుంచి వాళ్ళు సేఫ్గా దిగుతారా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.